రెవెన్యూ లీలలు రెండవ పార్టు చేపడుతున్నాము. అయితే ఒకటి ఇక్కడ రెవెన్యూ శాఖలో అధికారులు ఎట్లుండారంటే, పిల్లి గుడ్డి అయితే ఎలక నిగడబెట్టి చూపింది. ఆ విధంగా జిల్లా ఉన్నతాధికారులు ఏం పట్టి పట్టనట్టు వ్యవహరించినారంటే కింది స్థాయి అధికారులు ఏమైనా చేస్తారు. అలాంటి ఘటనే చిన్నమండెం మండలం వండాడి రెవెన్యూ గ్రామంలో జరిగింది. వండాడి రెవెన్యూ గ్రామం సర్వే నెంబర్ 689/2లో 75 సెంట్ల భూమి ఆర్ఎస్ఆర్ ప్రకారం ముంగర వెంకటరాజాదైతే ఈ భూమి ప్రస్తుతం అధికార యంత్రాంగం రెవెన్యూ వాళ్ళు ఉద్దేశపూర్వకంగా ఇది ప్రభుత్వ భూమి గ్రామకంఠం అని చెప్పి నమోదు చేయడం జరిగింది. ఒకవేళ ఇండ్లు ఉండే ఉండొచ్చు, కానీ ఈ ఆర్ఎస్ఆర్ భూమి అనే పెట్టాలి, కానీ ప్రభుత్వ భూమి అని పెట్టడం అంటే ఇది నేను చెప్పిన సామెతకు సరిపోయాడు. కానీ ఉన్నతాధికారులకు పట్టి పట్టకపోతే కింది స్థాయి అధికారులు అలాగే ఉంటారు. తహసీల్దార్కు తెలిసి ఆర్టీ కింద అప్లై చేస్తే దాని మీద ఇచ్చినప్పటికీ ఈ విధంగా జరిగిందంటే ఇంకేమనుకోవాలనో చెప్పలేము. ఇదే ఊరిలో 45 డోర్ నెంబర్ కలిగిన ఊరు ఇల్లు ఆ గ్రామంలోనే లేకపోతే గతంలో పనిచేసిన ఆర్ఐ శ్రీనివాస్ నాయక్ ఆ ఇంట్లో బియ్యం తీసుకొచ్చినట్టు, డీలర్ దగ్గర డీలర్ ఆ ఇంట్లో దాచిపెట్టినట్టు, ఆ బియ్యం తీసుకొస్తే ఆ బియ్యము తూకం తక్కువ అన్నట్టు కూడా నమోదు చేయడం. దాని మీద ఆర్డీఓకి కంప్లైంట్ చేసినా, జేసీకి కంప్లైంట్ చేసినా పలికే దిక్కు కూడా లేదు. అంటే దీని అర్థము కింది నుంచి పై వరకు ఏమైనా కింద వాళ్ళు తప్పు చేస్తే పై వాళ్ళు సమర్థిస్తారని నానుడిగా ఉందో, లేకపోతే పిల్లి గుడ్డిదైతే ఎలక చూపుతుందన్నట్టు ఉన్నత స్థాయి అధికారులు, జిల్లా ఐఏఎస్ అధికారులు ఏం పట్టించుకోవడం లేదో తెలియడం. వాళ్ళకి తెలియకపోతే పర్వాలేదు, కానీ ఫిర్యాదు చేసినా కూడా స్పందించడం లేదు అంటే అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తారు. ఇలాంటివి నిరంతరం రెవెన్యూలో సంబంధించే లీలలను మీ ముందు ఉంచుతాము. మీరు మా ఈ వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.